Welcome to P M seven Politics. Posani కృష్ణమురళికి ఊహించని షాక్ ఎదురైంది. జైలు నుంచి పోసాని కృష్ణమురళి విడుదల వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్ని కేసుల్లో బెయిల్ రావడంతో ఈ రోజు పోసానిని విడుదల చేసే అవకాశం ఉందని నిన్నటి నుంచే ప్రచారం జరిగింది. అనూహ్యంగా ఏపీసీఐడి అధికారులు కోర్టులో పోసానిపై పీటీ వారెంట్ దాఖలు చేయడం పోసాని విడుదల ఆలస్యం కావచ్చనే సందేహాలు కలుగుతున్నాయి. టాలీవుడ్ నటుడు, వైసీపీ నేత పోసాని కృష్ణమురళికి ఊహించని షాక్ ఎదురైంది. జైలు నుంచి పోసాని కృష్ణమురళి విడుదల వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో A P C M, deputy C M Nara లోకేష్ల గురించి అసభ్యంగా పోస్టు పెట్టారంటూ పోసాని కృష్ణమురళిపై ఐదు నెలల క్రితం గుంటూరు సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. అన్ని కేసుల్లో బెయిల్ రావడంతో ఈ రోజు పోసాని విడుదల చేసే అవకాశం ఉందని నిన్నటి నుంచే ప్రచారం జరిగింది. ఈ తరుణంలోనే జైలు నుంచి పోసాని కృష్ణమురళి విడుదల వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తాజాగా సిఐడి అధికారులు గుంటూరు కోర్టులో పోసానిపై పీటీ వారెంట్ దాఖలు చేయడం జరిగింది. ఇక ఏపీ సిఐడి అధికారులు ఇచ్చిన పీటీ వారెంట్ను అనుమతించింది కోర్టు. ఇక దీనిపై ఇవాళ విచారణ జరగనుంది. కర్నూలు జైలు నుంచే ఆన్లైన్లో జడ్జి ఎదుట పోసాని కృష్ణమురళిని హాజరుపరచనున్నారు ఏపీ సిఐడి అధికారులు. ఈ మేరకు పోలీసులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే కోర్టు విచారణ నేపథ్యంలో పోసాని కృష్ణమురళి విడుదల వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. ఇక దీనిపై వైసీపీ నేతలు, పోసాని కృష్ణమురళి కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కావాలని పోసాని కృష్ణమురళిని ఇలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడుతున్నారు. కాగా ఆదోని, విజయవాడ కోర్టుల్లో పోసాని కృష్ణమురళికి నిన్న బెయిల్ మంజూరైంది. రాజంపేట, నరసరావుపేట కోర్టుల్లో ఇప్పటికే పోసానికి బెయిల్ మంజూరైంది. మిగతా కేసుల్లో బిఎన్ఎస్ చట్టం మూడు వందల యాభై మూడు సెక్షన్ కింద నోటీసులు ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలు కూడా ఇచ్చింది. ప్రస్తుతం కర్నూలు జైల్లో ఉన్నారు పోసాని కృష్ణమురళి. అన్ని కేసుల్లో రిలీఫ్ రావడంతో ఇవాళ విడుదలవుతారనే సమయానికి సిఐడి అధికారులు పోసాని కృష్ణమురళికి పీటీ వారెంట్ దాఖలు చేసి పెద్ద ట్విస్ట్ ఇచ్చారు.